ఊరి నీ ఎంకమ్మ, ఎంత బాగా పరిగెడుతున్నావురా నువ్వు. ఫ్యూచర్లో నువ్వు పోలీసు అన్న అవుతావు, దొంగన్న అవుతావు.
అమ్మో అబ్బా ఉండరా.
అయ్యో ఏంట్రా ఇంత విచిత్రంగా ఎలా పడ్డారు అసలు?
నేను గుద్దాను, వాడు పడ్డాడు.
అదే కరెక్ట్.
అమ్మో
ఎవరా ఎవరా అదే గాలికి రేపట్లా కొట్టుకొచ్చాడు? మీ ఇద్దరి కోలాటంతోనే నాకు బీపీ వచ్చేస్తుంటే కొత్తగా ఈడెవర్రా? చూస్తుంటే మీ ఇద్దరికంటే ఎదవలా ఉన్నాడు.
అబ్బేబే, రాత్రంతా రైల్లో నించుని ప్రయాణం చేయడం వల్ల వాడు అలా అంటున్నాడు కానీ నిజానికి వాడు మాకన్నా చాలా మంచివాడు సార్.
మనసు వెన్నండి.
అయితే పొయ్యి మీద పెట్టండి, నెయ్యి అయిపోతాడు. కొత్తగా ఒక మనిషి ఎంటర్ అయితే మిమ్మల్ని ఇద్దరిని సెంటర్ లో పెట్టి చెరుగుడాలేస్తానని చెప్పాను లేదా?
చెప్పారా? మాతో ఎప్పుడు చెప్పారండి?
పెద్ద ఆయన చెప్పే ఉంటారు. ఎప్పుడు చెప్పారు సార్?
వారి మీ అమ్మ కడుపుల మాడా, మీ తుమ్మిరి వేషాలు నా దగ్గర సాగవరా. ఈ పర్సన్ ఎందుకు వచ్చాడో కనుక్కుని వెంటనే బయటికి పంపించండి. అగా అటెక్కడికి?
Bathroom sir.
ఎందుకో?
రాత్రి నుంచి వెళ్ళలేదు సార్.
దేశానికి ఏమీ నష్టం లేదు కానీ అసలు నువ్వెవరో వివరంగా చెప్పు.
చెప్పరా, షుగర్ మన్ తీసుకురావడానికి ఇజ్రాయెల్ వెళ్ళబోతున్నది నేనే, వెళ్తూ ఇలా చూడ్డానికి వచ్చానా నిజం చెప్పు, తప్పే ఉంది.
ఓహోహోహో, ఇజ్రాయెల్ వెళ్తుంది ఇతనేనా?
అవును సార్.
వాడు నువ్వు ఆ విషయం నాకు ముందే చెప్పొచ్చు కదా. ఏం బాబు, ఇజ్రాయెల్ ఎప్పుడు వెళ్తున్నా?
మీరు 5 నిమిషాలు ఓపిక పడితే ముందు బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
సార్ వాడి పరిస్థితి మరీ దారుణంగా ఉంది సార్. కాస్త అటో ఇటో ఏంటంటే ఇంట్లో ఫినాయిల్ కూడా లేదు సార్. వాడిని వదిలేయండి.
వెళ్ళు వెళ్ళు. ఇదిగో పని త్వరగా పూర్తి చేసేసుకుని కిందకి రా, నీతో మాట్లాడాలి.
అమ్మయ్యా, తుఫాన్ వచ్చి ఆగినట్టుందిరా. ఒరే, అసలు ఎప్పుడు గొడవ వచ్చినా నీ వల్లేరా.
నేనేం చేశాను?
వాడినేమో పరిగెట్టమన్నావు, ఆ ఊపులో వచ్చి నిద్రపోతున్న నన్ను పడేశాడు. ఆ శబ్దం విని ఇంట్లో ఉన్న పరిగెట్టును పైకి వచ్చాడు.
పరిగెట్టింది వాడు, పడ్డది నువ్వు, మధ్యలో నాకు లింక్ ఎడతావు నీ ఎంకమ్మ. అసలు నువ్వు ఏ పని చెప్తా చేస్తున్నానగా పిచ్చి నాయాలు పచ్చి పులుసులో చూస్తున్నావు నువ్వు. అసలు మా తాతే.
ఆపే, ఇంకా తినద్దు.
ఓకే, ఎందుకలా కోపడతావు?
అమ్మయ్యా, ఏంటి రాఘవా, ఏంటి సంగతులు? టెంపరీ ప్రోగ్రామా, పర్మనెంట్ సెటపా? ఏమైందిరా, ఏమైంది?
ఒరే సుధాకర్, నా బతుకు పెద్ద ట్రాజడీ సినిమా అయిపోయిందిరా.
ట్రాజడీ అంటావు, నవ్వుతావు నీ ఎంకమ్మ.
ఒరే నేను నవ్వానంట్రా?
ఏడ్చావా? ఏడ్చినట్టే ఉంది కానీ ఆ సౌండ్లు మానేసి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపో.
ఒరే మొన్న దీపావళి రోజున
గొంతుకు రబ్బర్ బ్యాండ్ బిగించుకుని బావిలో పడ్డట్టు ఆ కీతురు గొంతుగా ఏమిట్రా తీతురు పెట్టలాగా గట్టిగా అరిచావు.
గొంతు
అరవలేక కాదురా, అరవకూడదని. ఒరే నాకు తెలుసురా, అరవకుండా ఉంటే టపాసులన్నీ మిగిలిపోతాయి, దాంతో కలిసి ఢామ్ ఢామ్ అని మొత్తం కాల్చి పారేద్దామని నీ ప్లాను.
అంత సీన్ లేదు మావయ్య.
నాకు తెలుసులే మావయ్యా. మర్యాద గారు
అరవలేను మావయ్య, అరవలేను,
అరవలేవు, అరవలేవు,
అస్సలు అరవలేను మావయ్య. నీ కాళ్ళు పట్టుకుంటాను మావయ్య. అమ్మో
అది అది అలా అరు. ఈ కొల్లాయప్ప అంటే అల్లా తప్ప కాదురా, రోడ్డు మీదకి వెళ్ళి అరవరా.
కాకర పువ్వు.
ఎందుకు నాన్న పండుగ రోజు బావ అలా బాధ పెడతావు?
నీకెందుకు దరిచుకుంటేదవా?
బావ నా కాబోయే భర్త.
నోరుమోయ్. ఆ అనాథ ఎదవా నీ భర్త కొట్టానంటే కోనెట్లా పడతావు. ఆ అవగాహన తెచ్చి ఈ ఇంటి అల్లుండి చేసుకోవడానికి ఈ కొల్లాయప్ప అల్లా తప్ప కాదే.
మావయ్య అలాగే పడతాను, ఆస్తి లేని వాడను పడతాను, అంతేకాని అనాథ అని మాత్రం అనకు మావయ్య. ఆ మాట వింటేనే అమ్మ గుర్తుకొచ్చి ఏడుపు వస్తుంది మావయ్య.
వస్తే ఏడు, ఏడిస్తే పోలీసులేం పట్టుకోరు. అయినా అనాథ అనాథ అనక ఇంకేమంటారా?
అసలైనా నేను అనాథ ఎందుకు అవుతాను? నువ్వు కమల బతికే ఉన్నారుగా.
అమ్మా అమ్మా నిన్ను
మావయ్య మావయ్య.
నాన్న
నీ నుంచి 10,000 రూపాయల మందు నిన్ను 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 ఏం చేసే తప్ప.
ఈ శిక్ష నీకు ఒకళ్ళు వేసింది కాదు బావా, నీకు నువ్వే వేసుకున్నావు.
కమలా, నువ్వు కూడా?
అవును బావా, నువ్వు బానిసలా పడుండబట్టే ఆయన అలా రాక్షసుల్లో రెచ్చిపోతున్నాడు. నీకు ఈ నరకం తప్పితే వేరే ప్రపంచమే తెలీదా? దానిలో నీకింత చోటు దొరక్కపోదా? వెళ్ళు, వెళ్ళి కూలో నాలో చేసుకుని నాలుగు డబ్బులు సంపాదించి తీసుకురా. నీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను బావా.
అయితే ఇంట్లోంచి వెళ్ళిపోమంటావా?
ఆహా, కేవలం చపాతీ చేసినంత తేలిగ్గా శపథం చేసేసావు. దీన్ని ఎలా నెరవేరుస్తావురా? నీకు వీళ్ళలాగా చదువు లేదు, నాలాగా వర్తు లేదు.
ఫుడ్ తినడమే వర్త్ అనుకుంటే వాడి దగ్గర చాలా టాలెంట్ ఉంది, నువ్వేం కంగారు పడకు.
ఓహో,
ఫోటో పగిలిపోతుంది.
మేం పోతామని కాదన్నమాట. ఇదిరా ఫ్రెండ్షిప్.
ఒరేయ్, ఈ ఫోటో చూడు, దీన్ని మీ ఊళ్ళో కూడా ఫోటో అని అంటారా?
అరే గమ్మత్తుగా ఉంది. మిగతా సగం ఫోటో ఎదురా?
స్టూడియో వాడి దగ్గర ఉంది. ఆ మధ్యన రాజాగాడు వచ్చాడు.
ఎవరు? మా నాటకాల రాజానా?
వాడు వచ్చినప్పుడు ముగ్గురం కలిసి ఫోటో తీయించుకున్నాం. డబ్బులు ఇచ్చి వీడిని ఫోటో తీసుకురారా అంటే సగం డబ్బులతో ఫుడ్ తినేసి మిగతా సగం స్టూడియో వాడికి ఇచ్చాడు. వాడికి ఎక్కడో కాలింది, ఇది ఇచ్చాడు.
ఓరి నీ ఎంకమ్మా, ఆ డబ్బులు నేను తినేలేదు, ఆ పీచు కట్టబడి కొట్టించాడని ఆ రోజు చెప్పాను.
అది నేను నమ్మనని కూడా ఆ రోజే చెప్పాను.
నువ్వు నమ్మేదేంట్రా? ఆ రాజాగాడే నమ్మేశాడు. కావలిస్తే వాడిని అడుగు.
వాడు ఇక్కడ లేడు కదరా.
లేడు కాబట్టి చెప్పవా, ఉంటే ఎందుకు చెబుతాం? పాపం రాజా we type కాదు రోయ్, చాలా మంచోడు. ఏం చేస్తున్నాడు?
నేను ఓ మండలాధ్యక్షుడిగా చెప్పేది ఏంటంటే, రాజాసాన బాగా డాన్స్ కట్టాడు, పాట కూడా బాగానే అల్లుకున్నాడు. తమ్ముడు నటనకి మెచ్చి ఈ ఎండి కప్పుని బహుమతిగా ఇస్తున్నాను. ఈ కప్పుని తన ఇంటి కప్పుగా భావించి చిరకాలం దాన్ని చూసుకుంటూ తుడుచుకుంటూ తుడుచుకుంటూ చూసుకుంటూ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇక మీ చప్పట్లకి శాన్సిస్తున్నాను, కొట్టుకోండి, కొట్టండి సార్.
అందరికీ నమస్కారం. మన మండలాధ్యక్షుడు అన్నగారు ఇచ్చిన వెండి కప్పుని బంగారు కప్పుగా భావించి జీవితాంతం ఇది అద్దాల బీరోలో ఉండేలా చూసుకుంటాను. అది నా బాధ్యత, నా ధర్మం.
ఒరేయ్ ఒరేయ్, నువ్వు దొంగోడవైనా సంతోషిస్తానేమో కానీ ఇలా నాటకాల రాయడమైతే మాత్రం భరించలేనురా, భరించలేను. నీకు తెలుసు, మీ తాత నాన్న అమ్మ అందరూ ఈ రంగు పిచ్చుల పడే నాశనం అయిపోయారు. ఈ నాటకాల కోసం ఎకరాలకెకరాలు హారతి కర్పూరలాగా హరించేసి ఈనాడు పూట గతలేని స్థితికొచ్చాం. వద్దురా వద్దు, ఆ వేషాల మోజులో ఆ చప్పట్ల మాయలో పడి నీ బతుకు కూడా బుగ్గిపాలు చేసుకోకురా. నిన్ను బియ్యేదాకా చదివించాను, ఏదో ఒక ఉద్యోగం చూసుకో. అది నీ వల్ల కాకపోతే నేను ఎక్కడైనా బిచ్చమెత్తైనా సరే నిన్ను పోషిస్తానురా. అంతేకాని బతకడానికి పనికిరాని ఆ నాటకాల జోలికి మాత్రం వెళ్ళకురా. ఒరే, ఇంకోసారి నువ్వు స్టేజీ ఎక్కి నాటకం ఆడేమో ఆ స్టేజీ మీదే నేను ఉరి పోసుకుని చస్తాను.
అమ్మా, అంత మాట అనకే, అంత మాట అనకు. చదివిన చదువుకు తగిన ఉద్యోగం రాక గత్యంతరం లేక ఈ నాటకాలు ఆడుతున్నానే. అది నన్ను ఇన్నాళ్ళు పోషించ నిన్ను పోషించాలన్న బాధ్యత తప్ప రంగు పెచ్చుతా కాదే. అలాగే రేపటి నుంచి నాటకాలు ఆడడం మానేస్తాను. హైదరాబాద్ వెళ్ళి ఏదో ఉద్యోగం ఎలాగో అలా వెతుక్కుంటాను.